హిందూ ధర్మ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్ జై గోమాత పరిషత్ పెద్దల యొక్క సూచన స్వామీజీ మీరు గో సంరక్షణ చేస్తుంటారు కాబట్టి గో మీద మీరు మాట్లాడండి అందరూ దేవాలయం మీద మాట్లాడుతున్నారు అని వారు నాకు గో సేవ చేసుకునే భాగ్యాన్ని అందజేశారు సనాతన భారత హైందవ ధర్మంలో విశిష్టమైనది గోవు యొక్క ప్రాశస్తము గావో విశ్వస్వమాతర గోవు ఈశ్వానికే మాత అని చెప్పబడింది భగవంతుని యొక్క సృష్టి గోవు ఋషీశ్వరుడు రాజ ఋషి అయిన విశ్వామితు యొక్క సృష్టి గేద ఇక ఇంగ్లీష్ వాడు సృష్టి జాతి ఆవు అదే జెర్సీ ఆవు మనకి లభించిన వేదాల ఆధారంగా సుమారుగా పదమూడు వందల ముప్పై ఒక్కసారు వేదాలలో గోప్రస్థానం ఉన్నట్లుగా మనకు తెలియవస్తుంది క్షీరసాగర మదనంలో తామదేను ఉద్భవించి తాను నందినిగా బహుళగా సుభద్రగా సుశీలగా మరియు సురభిగా పంచగోవులుగా మారి సనాతన భారత హైందవ ధర్మంలో మానవుడి యొక్క మనుగడ కోసం భగవంతుడి యొక్క ఆజ్ఞచే ఆ కామదేనవే ఈ భూమి మీద గోమాతగా జన్మించి మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది మన గృహాలలో గోప్రవేశాలప్పుడు గోవును ఉపయోగించుకుంటాం యజ్ఞ యాగాది క్రతువులప్పుడు గోపూజతో ప్రారంభించుకుంటాం నూతన దైవాల నిర్మాణాలు పాత దేవాల జీర్ణోద్ధరణప్పుడు కూడా గోవు యొక్క ఆవశ్యకత అనుకుంటుంది ప్రపంచానికే అందున భారతదేశానికే ఆధ్యాత్మిక రాజధానిగా చెప్పబడిన మన అయోధ్యలో రామాలయం శంకుస్థాపనప్పుడు బాలరాముడి దివ్య ప్రతిష్టపుడు గోపూజతో మనం ప్రారంభించుకున్నాం అటువంటి గోవు యొక్క అనుగ్రహం ఈ విశ్వానికి మూలం ఇది గోపూజకు సంబంధించింది ఇక రెండవది గోసేవ మనకి భారతదేశంలో గ్రామాలే పట్టుకొమ్మలు రైతే రాదు ప్రతి ఒక్క గృహములో కూడా గోవులు పెంచేవారు తల్లిపాలు బిడ్డక లేకపోతే గుమ్మపాలు ఉన్నాయి కానీ ఆవుపాలని ఆ తల్లికి అందించేవారు క్షీరాన్ని మరి మరి మన రాష్ట్రంలో ఇటు కాణిపాకము కాళహస్తి తిరుమల శ్రీశైలము మహానంది మంగళాద్రి క్షేత్రము దుర్గామల్లేశ్వర దేవస్థానము పెనుగంచు ప్రోలు ద్వారకా తిరుమల కనకమహాలక్ష్మి దేవస్థానము సింహాచలము అన్నవరము అరసవెలి సూర్యనారాయణ దేవస్థానము ఇన్ని ప్రధానమైన దేవాలయం ఉంటే దేవాలయ కేంద్రంగా గో సంరక్షణ దేవస్థానం బాధ్యత ఉంటే అవన్నీ కూడా సక్రమంగా ఎక్కడా జరగట్ల గత కొద్ది సంవత్సరాల క్రితం సింహాచల క్షేత్రంలో గోవులు చనిపోయినాయి అప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము అక్కడికి వెళ్ళి ఉద్యమం చేసాం పాపం ఈవో గారు ఏసీ రూముల్లో ఉంటారు ఏసీ కార్లో తిరుగుతుంటారు ఇంట్లో ఏసీ ఉంటుంది అక్కడికి ఏసీ విమానాల్లో కూడా వెళ్ళిపోతుంటారు కానీ గోవులకి నిలువు నీడ ఉండదు నీరు కూడా ఉండదు అక్కడ యుద్ధం చేసాం పోరాటం చేస్తాం గోవులకి ఆచ్ఛాదన ఇచ్చాం నాలుగు బోర్లు అక్కడ వేయించగలిగాం అంటే సేవ చేయవలసిన ప్రభుత్వం వారు వారి యొక్క బాధ్యతను విస్మరిస్తున్నారు అందుచేత ఈ యొక్క వేదిక ద్వారా మేము విన్నవించేది ఏంటంటే ప్రతి జిల్లాకి కూడా గో సేవ కోసం గో సంరక్షణ కోసం గోవుల కోసం ఐదు ఎకరాల భూమిని కేటాయించవలసిందిగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మూడవది గోరక్ష అసలైన వ్యవహారం ఇక్కడే ఉందండి ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వందలాది గోవులు అడు శ్రీకాకుళం నుంచి ఇటు చెన్నై వరకు నిరంతరాయంగా ప్రయాణం చేస్తూనే ఉంటాయి వదశాల్లో వధించబడుతూనే ఉంటాయి వాటిని గో ప్రేకిం ప్రేమికులు గో సేవకులు గో పోషకులు గో రక్షకులు గో వీరులు ఆ యొక్క కంటైనర్ ఆపి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్తే ఇక అసలు నాటకం ప్రారంభమవుతుంది ఎవరైతే రిపోర్ట్ చేయడానికి ఇచ్చామో వారిని భయభ్రాంతికి గురి చేయటము వారి మీద కేసు నమోదు చేయటము వారి ఇబ్బంది కలగజేయటము ఈ విధంగా జరుగుతున్నాయి మరి ఈ విధంగా గోవు హత్యలకు గురవుతున్నాయి కృతయుగంలో హిరణ్యకశపుడు హిరణ్యాక్షుడు త్రేతాయుగంలో రావణ కుంభకర్ణాధులు ద్వాపరయుగంలో కంసజరాచందులు ఈ కలయుగంలో గోహత్యలు చేసేవారు వీరే రాక్షసులు అటువంటి గోహత్య చేసినప్పుడు మరి చట్టం మన రాజ్యాంగంలో చట్టాన్ని పరిరక్షించవలసిన ప్రభుత్వ విభాగాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి ప్రభుత్వంలో అన్ని విభాగాలు వెటర్నరీ డాక్టర్లు కానించి కలెక్టర్ కానించి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానించి సంతల దగ్గర ఉన్న అధికారులు కానించి అందరూ సమిష్టిగా ఒక నిర్ణయాన్ని తీసుకుని సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వవలసిన బాధ్యత వారి మీద ఉంది కానీ ఈ జరుగుతుందా అంటే అది ప్రశ్నార్థకంగానే ఉంది ఈ అఖండమైన హైందో శంకర వ్యతిరేక ద్వారా ఒక చక్కటి సంకల్పాన్ని మనం చేసుకుందాం అయోధ్యలో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులైనటువంటి మాననీయ అశోక్ సింగాల్జీ గారి సంకల్పముగా అయోధ్యలో రామయజ్ఞాన్ని చేసిన రెండు వేల పన్నెండో సంవత్సరంలో కరసేవాపురంలో ఏప్రిల్ మాసం మే మాసంలో ఇరవై ఒక్క రోజులు బాలరాముల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పంచకోసి పరిక్రమ చేస్తూ ఆ ఎండలో పాదరక్ష లేకుండా ప్రదక్షిణ చేస్తుంటే కాలికి బొబ్బలు వచ్చి నీరు వచ్చి అవి చితికి తోలు ఊరి రక్తము ఆ యొక్క నేల మీద అచ్చులుగా పడుతుంటే రామ రామనామంతోను రామ జపముతోనూ రామసేమతో తన్మయత్వానికి అక్కడ మూడు సంకల్పాలు చేశాం ఒకటి ఢిల్లీ కేంద్రంగా ఈ కాషాయ ధ్వజం రెపరెపలాడాలని శీఘ్రంగా అయోధ్యలో శంకుస్థాపన జరగాలని గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఈ వేదిక ద్వారా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించడానికి మనం సంకల్పం చేద్దాం భారత మాత పట్ల మనస వాచా కర్మణ భక్తి ప్రపదతో జీవిస్తానని భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోను స్త్రీల పట్ల మాతృభావనతోనూ నదీ మధుల పట్ల వనముల పట్ల పునీత భావనతోను గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటిస్తామని చెప్పేసి ఈ హైందో శంకరామ వేదిక ద్వారా చక్కటి సంకల్పాలను చేసి మన మన గృహాలకి వెళదాం ఉదయించే బాలభానుడు కాషాయమే అస్తమించే సూర్యనారాయణుడు కాషాయమే త్యాగానికి స్వరూపం కాషాయం ఇంతమంది మహానుభావులు త్యాగ స్వరూపులుగా ఇక్కడ ఏం చేసిన కారణం విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్ వారికి ఇస్తున్న ఈ అఖండమైన ఈ ధార్మిక ధర్మ సేవ యజ్ఞ కార్యక్రమం నిరంతరాయంగా ఇది మహా వటవృక్షంగా ఎందుకంటే మా పరిస్థితి గురితే గొప్ప వటవృక్షం అండి ఆ వటవృక్షంగా ఎదగాలని చెప్పి కోరుతూ లోకా సంస్థ భవంతో సర్వేజన భవంతో భారత్ మాతాకు శుభం